Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఇంకా మేమైతే ఇంక ఈరోజు అయితే చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే వెళ్తున్నామండి. ఇంక ఇప్పుడైతే మొత్తం వీడియో చూపిస్తాను, చూసేయండి. హాయ్ అండి, మేమైతే చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే వెళ్తున్నామండి. చూడండి, ఇక్కడ మనుషులు అయితే కట్టెలు ఏ విధంగా మోసుకొని వెళ్తున్నారు పాపం. ఇంక ఇప్పుడైతే మధ్యలో దిగేసి ఇంకా రైస్ అయితే వండుకొచ్చుకున్నామండి. ఇంకా సాంబారు, ఇంకా నేను గోంగూర పచ్చడి అవి ఇవి తెచ్చుకున్నాను కదండి. ఇంకా ఇప్పుడైతే లోపలికైతే వచ్చేసామండి. ఇంకా చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే లోపల వచ్చేసి చూడండి, చాక్లెట్స్ అయితే తీసుకున్నామండి. ఇవి చాలా చేదుగా అయితే ఉన్నాయండి చాక్లెట్స్ అయితే. కోకో పౌడర్తో తయారు చేస్తారు కదండి, ప్యూర్ కోకో పౌడరు. ఇంకా చాలా చేదుగా ఉన్నాయి, పిల్లలు ఎవరు తినలేదండి. ఇంకా ఇప్పుడైతే ఇంక ఇక్కడ షాపింగ్ కూడా ఉందండి కొంచెం చేసుకునే వాళ్ళకి. ఈ విధంగా బుట్టలు, హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఇవి బుట్టల దాంతో తయారు చేస్తారు కదండి, అలాంటి హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, క్యాప్స్ చూడండి, అన్నీ ఈ విధంగా అయితే పెట్టి ఉన్నారండి. చాలా బాగా అయితే ఉందండి. షాపింగ్ చేసే వాళ్ళు చేసుకోవచ్చండి. చూడండి, అన్నీ మీకు ఏ టైప్ ఆఫ్ కావాలంటే ఆ టైప్ ఆఫ్ ఉన్నాయండి. ఇంకా ఇవి చూసేసుకో బయటకైతే వెళ్తున్నామండి. ఇంకా మళ్ళీ చాక్లెట్ ఫ్యాక్టరీలోనేనండి ఇవన్నీ. ఇంకా చూడండి, ఇవి అప్పట్లో వాళ్ళు ఏ విధంగా కాఫీని తయారు చేస్తారు అనే దాని గురించి పిక్చర్స్ అండి ఇవి. ఇవి మిషన్ అండి, మన కాఫీ బీన్స్ని పొడి చేసే బీన్స్ అండి ఇవి. గిరిజనులు అప్పుడు చూడండి ఎలా దంచుతున్నారో బీన్స్ని. ఈ విధంగా దంచి ఈ విధంగా గ్లాసులలో స్టోర్ చేసేసుకొని మనకి కాఫీ పౌడర్ని అందించేవాళ్ళండి. చూడండి, ఎండబెట్టే విధానం అండి ఇది. అన్నీ ఉన్నాయండి, పిల్లలకి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. చూడండి, ఇది మిషన్ అండి, పొట్టు తీసి బయటకు వచ్చే మిషను, కాఫీ మిషన్. ఇవి మోస్తున్నారండి. ఇంక ఇక్కడ కొనుక్కుంటారు కదండి గిరిజనులు, ఇంకా వాటికి సంబంధించిందండి ఇది. ఇంక వేట అండి. ఇంకా పొలంలో కొంచెం కోతులు, పాములు అన్నీ ఉంటాయి కదండి, వాటికి సంబంధించినవి. ఇది కాఫీ బీన్స్ నాటుతున్నారండి. పిక్చర్స్ కూడా చాలా బాగున్నాయండి, చూస్తే చాలా థ్రిల్లింగ్గా అయితే అనిపించింది.
అచ్చం మనం బయట చూసినట్టే ఉందండి. ఇంకా ఇవి కాఫీ తోటలండి, పనస తోటలు, కాఫీ తోటలు. ఇంకా వేరే దగ్గరకు అయితే వచ్చేసామండి మళ్ళీ అక్కడే పక్కకి. ఇంక ఇక్కడ కూడా కొంచెం ఉన్నాయండి. ఇవి వీళ్ళ దేవత అనుకుంటా అండి. ఇంకా పక్కన అయితే మళ్ళీ జెంట్స్ కూడా నాటుతున్నారు. ఇంకా వీళ్ళు రాజు అనుకుంటా అండి, కాఫీ టేస్ట్ చేస్తారు కదా రాజు. ఇంకా ఇవి రాజు వాడిన వస్తువులేమోనండి. ఇక్కడ చూడండి, ఇవి వీళ్ళు బంటులండి. ఇంకా అన్నీ ఈ విధంగానే మొత్తం ఉందండి. చాక్లెట్ ఫ్యాక్టరీలోనే ఉంటుందండి ఇదంతా. ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ మాత్రం అరకులో ఉంటుంది. ఇంకా చూడండి, అన్నీ కాఫీకి సంబంధించినవే ఉంటాయండి. ఇంకా చాక్లెట్ ఫ్యాక్టరీ అంటే కాఫీకి సంబంధించినవే ఉంటుందండి. ఇంకా అంతా చూసేసి ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా మళ్ళీ బయటకు అయితే వచ్చేస్తే ఈ విధంగా అయితే ఉంటుందండి. బయట కూడా పిక్చర్స్ ఈ విధంగా ఉంటాయి. అన్నీ వాళ్ళకు సంబంధించి గిరిజనులకు సంబంధించినవే ఉంటాయండి. కాఫీ బీన్స్ నాటడం, కొయ్యడం అన్నీ. ఇంకా ఇక్కడ కూడా మళ్ళీ చాక్లెట్స్ మనకి ఏవి కావాలంటే ఆ కలర్ టైప్ ఆఫ్ చాక్లెట్స్ అండి. ఇంకా ఈ బొమ్మలు అయితే చూడండి. ఇంకా మేమైతే ఇంకా మళ్ళీ ఇక్కడ లోపల అయితే షాపింగ్ ఉందండి. ఇంక ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ చాక్లెట్స్ చూడండి, బాటిళ్ళలో నింపి ఏ విధంగా అయితే ఈ విధంగా అయితే ఉంటాయండి అన్నీ. ఇంకా మనకి పిల్లలు అయితే ఆగుతారు. అలాంటి చోటుకి తీసుకెళ్ళామంటే ఇంకా మనల్ని అమ్మేస్తారండి పిల్లలైతే మాత్రం. ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇంకా ఫైనల్గా ఇంకా బయటకైతే వచ్చేసి ఇంక ఇక్కడ ఒక కొంతసేపు టైం స్పెండ్ చేసామండి. ఇంకా ఇటు ఏమైనా ఉందేమో అని చూస్తున్నాము. ఇంకా మా పాప అయితే మళ్ళీ చాక్లెట్స్ అడిగిందండి. సరే అని చెప్పేసి మళ్ళీ లోపలికైతే వెళ్ళామండి. మళ్ళీ లోపలికి వెళ్ళేసి ఇంకా చాక్లెట్స్ అయితే చూసుకుంటూ తీసుకొని ఇంకా వెళ్ళి బయటకైతే వచ్చేస్తున్నామండి. ఇంకా మా పాప అయితే అటు ఇటు తిరుగుతుంది చాక్లెట్స్ని ఎంజాయ్ చేస్తూ. ఇంకా బయటకు అయితే వచ్చేసి ఇంక ఇక్కడ మాడుగుల హల్వా అయితే ఉందండి. పావు కిలో 50 రూపీస్ అంట అండి. సరే అని చెప్పేసి ఒక పావు కిలో అయితే వేయించుకుంటున్నామండి అందరము. ఇంకెప్పుడు తినలేదు కదండి, టేస్ట్ ఏ విధంగా ఉంటుందో అని కొంచెం ఇప్పించుకొని తిన్నామండి. టేస్ట్ అయితే బాగానే ఉందండి. ఇంక ఇక్కడ మార్కెట్ అండి ఇదంతా. ఇంకా వీళ్ళ కూరగాయల మార్కెట్. ఇంకా చూడండి కూరగాయలన్నీ ఈ విధంగా మా సంత అంటారు కదండి, అరకు సంత ఈ విధంగా అయితే ఉంటుందండి.
వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. Subscribe చేసుకోండి అండి. కొంచెం సపోర్ట్ అయితే చేయండి వీడియోస్. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నామండి. Bye bye.